బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి పి గన్నవరం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి గిడ్డి సత్యనారాయణ మీద అయితే రాజకీయంగా కుట్ర జరుగుతున్నట్లయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. గిడ్డి సత్యనారాయణ పేరుతో ఉన్నటువంటి కొంతమంది అభ్యర్థులైతే రకరకాల పార్టీల తరపు నుంచి అయితే ఇక్కడ నామినేషన్ వేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గిడ్డి సత్యనారాయణ పేరుతో ఉన్నటువంటి అభ్యర్థులు కనుక ఒకసారి కనుక పరిశీలిస్తే ఈయన జనసేన పార్టీ తరపు నుంచి గాజు గ్లాసు సింబల్ మీద పి గన్నవరం నియోజకవర్గంలో పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కనుక చూస్తే జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణతో పాటు జాతీయ జనసేన పార్టీ అభ్యర్థిగా అదే పేరున్నటువంటి గిడ్డి సత్యనారాయణ, జాతీయ జనసేన పేరుతోటి మరొక పేరు అంటే జాతీయ జనసేన పార్టీ మీద మరొక గిడ్డి సత్యనారాయణ అనేటువంటి అభ్యర్థి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా నవరంగ కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ తరపు నుంచి మరొక గిడ్డి సత్యనారాయణ పేరున్నటువంటి అభ్యర్థి అయితే ఇక్కడ పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే పి గన్నవరం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి గిడ్డి సత్యనారాయణని ఏ విధంగా అడ్డుకోవాలనేటువంటి దృక్పథంతో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధమైనటువంటి కుట్రలకు పాల్పడుతుందంటూ జనసేన నేతలు అయితే ఆరోపిస్తున్నారు. అయితే పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొండేటి చిట్టిబాబు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి బరిలోకి దిగారు. కొండేటి చిట్టిబాబు దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లను పదివేల ఓట్లను చీల్చేటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతోంది. సో ఈ ప్రక్రియ కనుక ఒకసారి కనుక గమనిస్తే గిడ్డి సత్యనారాయణ గాజు గ్లాసు సింబల్ మీద పోటీ చేస్తున్నటువంటి టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి గిడ్డి సత్యనారాయణ ఇక్కడ ఈ ఈక్వేషన్లో భారీ మెజార్టీతో గెలిచేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు కాంగ్రెస్ తరఫున పోటీ చేసే వైకాపా ఓట్ బ్యాంకుని భారీ ఎత్తున గండి కొడుతున్న నేపథ్యంలో ఇక్కడ జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గెలుపు అయితే ఖాయమయ్యేటువంటి ప్రక్రియలో ఇక్కడ వైకాపా ఎలాగైనా సరే ఆ గిడ్డి సత్యనారాయణ ఓట్ బ్యాంక్ ఏదో ఒక విధంగా డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఆయన పేరుతో ఉన్నటువంటి మరికొంతమంది నేతలను ఏరుకోరి మరి రకరకాల పార్టీల తరపు నుంచి నామినేషన్ వేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టిందంటూ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతల మీద జనసేన పార్టీ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. మొత్తానికి కనుక చూస్తే నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన పార్టీ శ్రేణులు కానీ, టీడీపీ శ్రేణులు కానీ, బీజేపీ శ్రేణులు కానీ చాలా స్పష్టంగా క్షుణ్ణంగా గమనించి మరి ఈవీఎంల దగ్గరికి వెళ్ళినప్పుడు గాజు గ్లాసు గుర్తు మీద మాత్రమే గమనించి ఓటు వేయాల్సినటువంటి పరిస్థితి ఉందనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా నియోజకవర్గానికి సంబంధించినటువంటి జనసేన టీడీపీ బీజేపీ క్యాడర్కి అయితే గిడ్డి సత్యనారాయణ అనుచరులు అయితే పెద్ద ఎత్తున వారికైతే చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మొత్తాన్ని కనుక చూస్తే జనసేన అభ్యర్థి పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి గిడ్డి సత్యనారాయణని ఏదో ఒక విధంగా రాజకీయంగా అడ్డుకోవాలనేటువంటి దృక్పథంతో ఈ విధంగా వైకాపా నేతలు చేస్తున్నారనేటువంటి ఆరోపణలు అయితే పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితి ఉంది.